ఏవండోయ్, ఏం చేస్తున్నారు? Welcome to Ammu R K vlogs. ఈ రోజు వీడియో ఏంటో ఆల్రెడీ తమ్నెల్లో చూసే ఉంటారు కదా. అవునండి, ఒక్క వెజల్తో వందకు పైగా వెరైటీలు చేసుకోవచ్చు. మరి ఆ వెజల్ అంటే చూపించేనా? టంటడాయ్. One two three. టంటడాయ్. నేను ఇందాకటి నుంచి మిమ్మల్ని ఊరిస్తున్న కడాయి అయితే ఇదేనండి, మల్టీపర్పస్ కడాయి అనమాట. దీన్ని మల్టీపర్పస్ కడాయి అని ఎందుకు అంటున్నానంటే, మనకి ఇది వచ్చేసి ఇలాగా కడాయిలా వస్తుంది. ఈ కడాయిలో మనం ఇడ్లీలు వేసుకోవడానికి ఇలా టూ ప్లేట్స్ వస్తాయి అన్నమాట. ఇవి టూ ఇడ్లీ ప్లేట్స్ వస్తాయి, పెద్ద సైజు. దీంట్లో సెవెన్ ఇడ్లీలు చేసుకోవచ్చు. దీంట్లో సెవెన్, దీంట్లో సెవెన్. వీటితో పాటు
ఈ ప్లేట్స్ కూడా వచ్చాయి. ఇవి డోక్లా ప్లేట్స్ అండి. అంటే గుజరాత్ సైడ్ ఫేమస్ ఫుడ్ అనమాట డోక్లా అంటే.
ఇవి కూడా టూ ర్యాక్స్ ఇచ్చారు, టూ ప్లేట్స్ ఇచ్చారు. అలాగే ఈ ప్లేట్ వచ్చేసి మనం స్టీమింగ్ చేసుకోవడానికి ఈ కడాయిలో వాటర్ వేసుకొని ఈ ప్లేట్ని ఇలా పెట్టుకుని ఈ పైన వెజ్జెస్ కానీ ఏమైనా స్టీమ్ చేసుకోవచ్చు మనం. జున్ను లాంటివి కూడా చేసుకోవచ్చు. అయితే ఇక్కడ కనిపించేవి మూడు రకాలే కదా, మరి నువ్వేంటి తమ్నెల్లో వందకి పైగా రకాలు చేసుకోవచ్చు అని పెట్టావు, అదే కదా మీ డౌట్. అయితే ఇది టోటల్ స్టెయిన్లెస్ స్టీల్ కడాయి అండి, చాలా వెయిట్ ఉంది. దీని కింద కూడా ఇండక్షన్ బాటమ్ వస్తుంది అనమాట. దీంతో ఎగ్స్ కూడా బాయిల్ చేసుకోవచ్చు, ఇంకా బోల్డ్ రకాల కర్రీస్ చేసుకోవచ్చు, స్టీమింగ్కి సంబంధించి అన్ని ఐటమ్స్ చేసుకోవచ్చు. నేను రీసెంట్గా ఒక వీడియో పోస్ట్ చేశాను, రాగి స్నాక్ అని చెప్పి, రాగి స్టీమ్డ్ స్నాక్ అని చెప్పి ఒకటి పోస్ట్ చేశాను, అది కూడా చేసుకోవచ్చు. ఇలా దీంతో బోల్డ్ రకాల వంటలు చేసుకోవచ్చు అనమాట. దీనికి లిడ్ కూడా వచ్చింది కాబట్టి మనం టోటల్ ఏ ఐటమ్స్ అయినా చేసుకోవచ్చు. రైస్ పెట్టుకోవచ్చు, బిర్యానీ చేసుకోవచ్చు, కర్రీస్ చేసుకోవచ్చు, అలా అనమాట. చేపల పులుసుకైతే భలే ప్లేస్ ఉంది దీంట్లో. ఈ ఒక్క కడాయి ఉంటే చాలండి, బ్రేక్ఫాస్ట్, లంచ్, స్నాక్స్, డిన్నర్ అన్నీ చేసేయచ్చు ఈ ఒక్క కడాయిలోనే. అది కూడా చూపిస్తాను. ఈ కడాయిని నేను ఇండస్ వ్యాలీ వెబ్సైట్లో తీసుకున్నాను. దీని లింక్స్ నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, అలాగే ట్యాగ్ ప్రోడక్ట్లో కూడా ట్యాగ్ చేస్తాను.
మీరు ఇండస్ వ్యాలీలో ఏ ప్రోడక్ట్ తీసుకోవాలి అనుకున్నా అమూల్య అనే కూపన్ కోడ్ని యూజ్ చేస్తే మీకు ఉన్న ప్రైస్ మీద ట్వెల్వ్ పర్సెంట్ ఎక్స్ట్రా డిస్కౌంట్ కూడా వస్తుందండి.
అమూల్య
అంటే ఓన్లీ ఈ కడాయి అనే కాదు, ఇండస్ వ్యాలీ వెబ్సైట్లో A to Z A product తీసుకున్నా అమూల్య అనే కోడ్ యూజ్ చేస్తే ఉన్న దాని మీద twelve percent extra discount add అవుతుంది.
అంటే ఇండస్ వ్యాలీ ఇచ్చే డిస్కౌంటే కాకుండా మీకు ఇంకా ఎక్స్ట్రా డిస్కౌంట్ కూడా యాడ్ అవుతుంది. నా కూపన్ కోడ్ని కామెంట్లో పిన్ చేస్తాను, అలాగే స్క్రీన్ మీద కూడా ఇస్తాను.
అయితే ఈ ఒక్క కడాయితో బ్రేక్ఫాస్ట్, లంచ్, స్నాక్స్, డిన్నర్ చేసేయచ్చు అన్నాను కదా, అది ఎలాగో చూపిస్తాను, వచ్చేయండి. వీడియోలోకి వెళ్ళిపోయే ముందు వీడియోకి లైక్ కొట్టడం మర్చిపోకండి.
సో ఫస్ట్ అయితే ఈరోజు మా ఇంట్లో బ్రేక్ఫాస్ట్ ఇడ్లీ. అందుకే ఇడ్లీలు వేస్తున్నాను. వాటర్ వేసేసి కింద.
అయితే ఈ వెజల్తో టైం కూడా సేవ్ అవుతుందండి. ఎలా అంటే ఎట్ ఏ టైంలో టూ టు త్రీ రెసిపీస్ కూడా చేసేసుకోవచ్చు. ఎలా టైము సేవ్ అవుతుంది, గ్యాస్ కూడా సేవ్ అవుతుంది. ఎలా అంటే బాటమ్కి ఇడ్లీ ప్లేట్కి ఎక్కువ స్పేస్ ఉంది కాబట్టి మనం కింద ఒకవేళ ఎర్లీ మార్నింగ్ ఎగ్స్ తినేవాళ్ళు దీంట్లో ఎగ్స్ కూడా బాయిల్ చేసేసుకోవచ్చు. అప్పుడు సేమ్ టైంలో ఎగ్స్ బాయిల్ అయిపోతే అలాగే ఇడ్లీ కూడా రెడీ అయిపోద్ది. వీటికి హ్యాంగర్స్ ఉన్నాయి కాబట్టి మనం ఈజీగా పెట్టుకోవచ్చు. తీసుకున్నప్పుడు కూడా కాలుతుందనే భయం లేకుండా ఈజీగా తీసుకోవచ్చు. ఇదిగోండి ఇడ్లీ అయితే అయిపోయింది. టంటడాయ్. అంటే ఈ కడాయి కొనుక్కున్నాం కదా అని రోజు ఇడ్లీయే తినక్కర్లేదండోయ్. ఆల్రెడీ కడాయి ఉంది కదా, దాంట్లో ఉప్మా లాంటివి కూడా చేసుకోవచ్చు. నేనైతే ఇప్పుడు చట్నీ ఏం చూపించట్లేదండి, ఎందుకంటే మా ఇంట్లో ఆల్రెడీ రాత్రి చేసిన చట్నీ ఉందన్నమాట, అందుకే చూపించట్లేదు. మీ ఇంట్లో రాత్రి చేసిన చట్నీ లేకపోతే మీరు కడాయిలో మళ్ళీ ఫ్రెష్గా చేసుకోవచ్చు. చెప్పిన మాట ప్రకారం లంచ్ కూడా దీంట్లోనే చేస్తున్నాను. ఫస్ట్ అయితే రైస్ వేసుకొని నేను ఇవి వాష్ చేసి తీసుకొస్తానే. ఇదిగోండి రైస్ అయితే వాష్ చేసేసాను. దీంట్లో రైస్ ఉడకడానికి సరిపడా వాటర్ వేసుకోవాలన్నమాట. మా రైస్కి అయితే గ్లాస్కి టూ గ్లాసెస్ వాటర్ అయితే సరిపోతాయండి. అంటే వన్ గ్లాస్ రైస్కి టూ గ్లాసెస్ వాటర్. ఆల్రెడీ చెప్పాను కదా, ఈ కడాయి ఉంటే టైంతో పాటు గ్యాస్ని కూడా సేవ్ చేసుకోవచ్చు అని. అది ఎలాగో చెప్తాను. ఇప్పుడు నేను ఎలాగో రైస్కి జున్ను కర్రీ ప్రిపేర్ చేస్తున్నానని చెప్పాను కదా. ఈ రైస్ ఉడికిన తర్వాత మహా అంటే ఇక్కడ వరకు వస్తుంది అంతే కదా. పైన ఎలాగో ఖాళీ కాబట్టి ఈ స్టీమర్ పెట్టేసుకుని స్టీమింగ్ ప్లేట్ జున్ను కర్రీ చేయడానికి ఈ ఎగ్ని కూడా పెట్టేశాను. దీన్ని ఇప్పుడు మూత పెట్టేసుకుంటే రైస్ అయిపోద్ది, అలాగే మన కర్రీ కోసం కోడిగుడ్డు జున్ను కూడా రెడీ అయిపోద్ది. ఇప్పుడు రెండు ఒకసారి అయిపోతాయి కాబట్టి టైం సేవ్ చేసుకోవచ్చు, గ్యాస్ కూడా సేవ్ చేసుకోవచ్చు. ఒకే టైంలో ఎగ్ స్టీమ్ అయిపోయింది, రైస్ కూడా చూద్దాం. రైస్ కూడా అయిపోయింది. చూసారా, భలే పొడి పొడిగా వచ్చింది. మనం ఎలా వండుకుంటామో రెగ్యులర్గా అలానే వచ్చింది. సేమ్ టైంలో రైస్ అయిపోయింది, అలాగే ఎగ్ కూడా స్టీమ్ అయిపోయింది. ఇంకా దీంతో కర్రీ చేయడం మిగిలింది. ఈ ఎగ్ కర్రీ కోసం అయితే అదే కడాయిలో ఆయిల్ వేసుకుని జీలకర్ర, ఆనియన్స్ వీటన్నిటిని ఒకసారి కలిపేసుకొని ఉల్లిపాయలు మగ్గేంత వరకు మూత పెట్టి మగ్గించుకోవాలి. ఇదిగోండి, ఆనియన్స్ ఇలా మగ్గిపోయిన తర్వాత టొమాటో, పచ్చిమిర్చి, సాల్ట్, పసుపు. మీ దగ్గర అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉంటే కొంచెం వేసుకోండి. ఈ కర్రీలోకి అల్లం వెల్లుల్లి వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇదిగోండి, టొమాటోస్ ఇలా బాగా మగ్గిపోయిన తర్వాత వన్ టీ స్పూన్ కారం, పావు టీ స్పూన్ జీరా పౌడర్, ఒక పావు టీ స్పూన్ ధనియాల పౌడర్, చి ఒక హాఫ్ టీ స్పూన్ గరం మసాలా. ఇవన్నీ వేసేసుకొని కారంలో పచ్చి స్మెల్ పోయేంత వరకు మగ్గించుకోవాలి. నుండి కట్ చేసి పెట్టుకున్న స్టీమ్డ్ ఎగ్ అనమాట. చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసి పెట్టుకున్నాను, ఇలా ఉంటాయి. ఇవి వేసేసుకొని దీనికి ఉప్పు కారాలు పట్టేంత వరకు మిక్స్ చేసుకోవాలి.
మనం స్టీమ్ చేసుకున్నప్పుడు కాస్త సాల్ట్, కాస్త పెప్పర్ పౌడర్ వేసుకుంటే మనకి ఉప్పు కారాలు సరిపోతాయి అన్నమాట, చప్పగా ఉండవు. ఇదిగోండి, ఇలా దగ్గరకు వచ్చిన తర్వాత ఒకసారి మూత పెట్టేసి ఉప్పు కారాలు పట్టేంత వరకు మగ్గించుకోవాలి.
ద్రాక్ష మింగేసి నేను.
ఇదిగోండి, కర్రీ ఇలా దగ్గరికి మగ్గి ఆయిల్ పైకి తెచ్చిన తర్వాత కొత్తిమీర వేసుకుని దింపేసుకోవడమే. ఇదిగోండి, ఇదే స్టీమ్డ్ ఎగ్ కర్రీ. అదేనండి కోడిగుడ్డు జున్ను కూర అంటారు కదా, అదనమాట.
అదే.
ఇదిగోండి, చెప్పినట్టుగానే అదే కడాయిలో చెప్పినట్టుగానే అదే కడాయిలో రైస్ అయిపోయింది, కర్రీ కూడా అయిపోయింది. ఒకే దెబ్బకి రెండు పిట్టలు అన్నట్టు ఒకే టైంలో రెండు వంటలు. ఇదిగోండి, ఈరోజు మా లంచ్ అయితే ఇదన్నమాట. ఈ రోజు అయితే నేను స్నాక్స్ కోసం స్వీట్ కార్న్ ఉడకబెడుతున్నానండి. స్టీమ్డ్ స్వీట్ కార్న్ అనమాట. ఆల్రెడీ కింద వాటర్ వేసేసాను. ఇలా మూత పెట్టేసేయడమే. ఇదిగోండి
బనానా.
ఇదిగోండి స్వీట్ కార్న్ కూడా మగ్గిపోయింది. స్వీట్ కార్న్ మా బుడతంగడి కోసం అనమాట, అందుకే నేను ఏమీ మిక్స్ చేయలేదు, ఓన్లీ సాల్ట్ మాత్రమే మిక్స్ చేశాను. ఇదే కడాయిలో చెప్పిన ప్రకారం బ్రేక్ఫాస్ట్, లంచ్, స్నాక్స్ కూడా అయిపోయాయి. ఇంకా మిగిలింది డిన్నర్ అండి. డైట్ స్టార్ట్ చేసిన దగ్గర నుంచి నైట్ టైం రైస్ తీసుకోవట్లేదు అనమాట. అంటే రోటీస్, సలాడ్స్, జావలు ఇలాంటివి తీసుకుంటున్నాము. సో దాంట్లో భాగంగానే ఈరోజు ఇప్పుడైతే సలాడ్ చేస్తున్నాను. ఈ సలాడ్ కోసం అయితే కొన్ని ఐటమ్స్ని స్టీమ్ చేస్తున్నాను. బ్రోకలీ, స్వీట్ కార్న్, శనగలు. ఇవి ఆల్రెడీ మార్నింగే నానబెట్టి పెట్టుకున్నా అండి, ఆ శనగలు అనమాట. స్టీమ్ చేసుకుంటే సరిపోతుంది. ఓకే, ఇదిగోండి, ఇవి స్టీమ్ అయిపోయాయి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని కట్ చేసుకున్న ఉల్లిపాయ, కట్ చేసుకున్న టమాటో, కట్ చేసుకున్న క్యారెట్, స్టీమ్ చేసుకున్న బ్రోకలీ, స్టీమ్ చేసుకున్న స్వీట్ కార్న్, స్టీమ్ చేసుకున్న శనగలు, టేస్ట్కి సరిపడా సాల్ట్, కాస్త జీలకర్ర పొడి, కాస్త పెప్పర్ పొడి, ఇవి వేసేసుకొని మిక్స్ చేసేసుకుంటే సలాడ్ అయితే రెడీ అయిపోద్ది. డైట్ స్టార్ట్ చేసిన దగ్గర నుంచి నైట్ టైం సలాడ్సే తీసుకుంటున్నాం అండి. అంటే డైలీ సలాడ్సే కాదు, ఒకరోజు రోటీస్, ఒకరోజు జావా, ఒకరోజు సలాడ్ అలా అన్నమాట. ఒకప్పుడు అనుకునేదాన్ని ఈ సలాడ్స్ దాకా కడుపేం నిండుతుందిరా బాబు అని. టేస్ట్ చేసిన తర్వాత తెలిసిందనమాట. చూసారు కదా, చెప్పిన ప్రకారం ఒకటే కడాయిలో బ్రేక్ఫాస్ట్, లంచ్, స్నాక్స్, డిన్నర్ అన్నీ అయిపోయాయి. అందుకే దాన్ని మల్టీపర్పస్ కడాయి అన్నట్టున్నారు.
సో ఫైనల్గా ఈరోజు వీడియో అయితే ఇదండి. చూసారు కదా, ఒక్క రోజులో నేను చేసుకున్నామంటే మనకున్న రోజుల్లో ఎన్నో రకాల వెరైటీస్ చేసుకోవచ్చు. ఈ ప్రొడక్ట్ కనుక మీకు నచ్చి కొనుక్కోవాలి అనుకుంటే నేను ట్యాగ్ ప్రొడక్ట్లో ట్యాగ్ చేస్తాను, లేదా మీరే ఇండస్ వ్యాలీ వెబ్సైట్లోకి వెళ్ళి డైరెక్ట్గా ఆర్డర్ చేసుకోవచ్చు. కూపన్ కోడ్ గుర్తుంది కదా, అమూల్య. ఈ కూపన్ కోడ్ని యూజ్ చేస్తే ఇండస్ వ్యాలీ ఇచ్చే డిస్కౌంట్తో పాటు మీకు ట్వెల్వ్ పర్సెంట్ ఎక్స్ట్రా డిస్కౌంట్ కూడా యాడ్ అవుతుంది. అన్నట్టు వీడియోకి లైక్ కొట్టారా? కొట్టకపోతే కొట్టేయండి మరి. సరే కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఉంటాను.